ఎంత డార్క్గా ఉన్న స్కిన్ అయినా పిగ్మెంటేషన్తో ఫేస్ మొత్తం పాడైపోయి ఉన్నా కూడా ఈ ఫేస్ ప్యాక్తో మీ ఫేస్ చాలా బాగుంటుంది. ఫేస్ మీద మచ్చలు ముడతలు బాయ్ బాయ్ అంటూ పారిపోతాయి. ఎక్కడికి వెళ్ళినా అందరి చూపు మీ మీదనే ఉంటుంది. ఒకసారి ఈ ప్యాక్ ట్రై చేశారంటే మీరే షాక్ అయిపోతారు.
పార్
పార్లర్కి వెళ్ళి వేలకు వేలు డబ్బులు అయితే వేస్ట్ చేయొద్దు. ఈ ప్యాక్ని ట్రై చేయండి. వీక్లీ వన్ టైం ట్రై చేశారంటే మీ ఫేస్ చాలా బాగుంటుంది. నేను ట్రై చేశా కాబట్టి రిజల్ట్ ఉంది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నా. హలో అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఈ రోజు అయితే నేను మీకు ఒక మంచి బ్యూటిఫుల్ టిప్ని అయితే షేర్ చేసుకుంటున్నా. మీ ఫేస్ మంచిగా చాలా బ్యూటీగా కనపడాలంటే ఈ ప్యాక్ని వీక్లీ వన్ టైం ట్రై చేయండి. ఈ వీడియోలో నేను ఈ ఫేస్ ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ టైంలో యూజ్ చేయాలి అనేది ఫుల్ క్లారిటీగా చెప్పేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు అసలు అర్థం కాదు వీడియో ఏంటి అనేది. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని మన వీడియోస్ని చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ ఒక చిన్న బౌల్ తీసుకోండి, అందులో చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత షుగర్ కూడా వేసుకోండి. అంటే హాఫ్ టీ స్పూన్ షుగర్ అయితే సరిపోతుంది. ఫేస్ మీద మంగు మచ్చలు ఉన్న వాళ్ళకి, ఫేస్ బాగా డార్క్గా ఉన్న వాళ్ళకి ఈ ఫేస్ ప్యాక్ చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చిటికెడు కొబ్బరి నూనె కూడా వేసుకోండి. కొబ్బరి నూనె వేసిన తర్వాత ఇంట్లో క్యాప్సిల్ ఈ ట్యాబ్లెట్ ఉంటుంది కదా, మన ఫేస్కి హెయిర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇంకా నా దగ్గర ఉంది కాబట్టి ఇవైతే టూ వేసుకుంటున్నా.
క్యాప్
క్యాప్సిల్ ఈ ట్యాబ్లెట్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దాకా అలా ఉంచేసేయండి. ఎందుకంటే ఆ ట్యాబ్లెట్ మొత్తం అందులో స్ప్రెడ్ అవ్వాలి కదా, అందుకోసం అని చెప్పేసి. ఇంకా మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో మరిన్ని హోమ్ టిప్స్ వీడియోస్ ఉన్నాయి, చూసేయండి. మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. మీకు యూజ్ అయ్యే వీడియోస్ కూడా ఉన్నాయి. బ్యూటీ టిప్స్ ఇంకా హోమ్ టిప్స్ వీడియోస్ కూడా చాలానే ఉన్నాయి. నెక్స్ట్ ఇందులో వ్యాజ్లిన్ వేసుకోండి. వ్యాజ్లిన్ వల్ల ఫేస్ చాలా బాగుంటుంది. మచ్చలు ముడతలు ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇంకా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే ట్రై చేయండి, రిజల్ట్ చాలా బాగుంటుంది. ఈ సీక్రెట్ తెలియక చాలా మంది లేడీస్ సఫర్ అవుతున్నారు. ఎందుకంటే ఫేస్ మీద పిగ్మెంటేషన్ లేదంటే డార్క్ సర్కిల్స్ ఉంటాయి కదా, వాటి వల్ల నలుగురిలో తిరగలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఇదైతే
అబద్ధం కాదండి, నేను యూస్ చేసే మీతో షేర్ చేసుకుంటున్నా. దీన్ని ఏ టైంలో అప్లై చేయాలో చెప్పలేదు కదా, నైట్ అప్లై చేసుకోండి. ఈ ఫేస్ ప్యాక్ అప్లై చేసిన తర్వాత ఒక ఫార్టీ మినిట్స్ ఉంచుకొని కోల్డ్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోండి. ఫేస్ చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ కూడా లేవంగానే అంటే సన్ స్క్రీన్ అలాంటి ఏం యూజ్ చేయొద్దు, ఓన్లీ సోప్ పెట్టి ఫేస్ వాష్ చేసుకోండి మార్నింగ్ టైంలో. అలా వీక్లీ టూ టైమ్స్ చేయండి, ఫేస్ రిజల్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఎలా ఉంది అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఒక్క వ్యాజ్లిన్ బయట నుంచి తెచ్చుకుంటే చాలు, అన్నీ ఇంట్లోనే ఉంటాయి కదా, వాటితోనే మనం ఫేస్ని మనం చాలా గ్లోయింగ్గా చేసుకోవచ్చు.
ఖరీదైన
ఏదైనా క్రీములు వాడి ఫేస్ని పాడు చేసుకోకండి, హోమ్ రెమెడీ ట్రై చేయండి, రిజల్ట్ బాగుంటుంది. ఇదండి ఇవాళ ఈ వీడియో ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.